T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఈరోజు ఉదయం ఎనిమిది గంటల సమయంలో మూడో డివిజన్ నందు రెండు వందల పన్నెండు బూత్ ఇన్ఛార్జ్ సజ్జల గోపాల్ గారు తన ఇంటి వద్ద ఒక్కడే ఉండగా ఆ డివిజన్ కార్పొరేటర్ కుమారమ్మ గారి భర్త కృష్ణమూర్తి గారు, అతని అనుచరులు దస్తగిరి, సలీ షామీరు, శివ మరికొందరు కొందరు గంజాయి సేవిస్తూ అక్కడ ప్రజల్ని కూడా చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారని తెలిసింది. గతంలో కూడా వీళ్ళ ఐదేండ్ల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ లీడర్ల మీద అనేక దాడులు చేశారు. ఇంకా అవే కొనసాగించే విధంగా ఇంకా వైసీపీ ప్రభుత్వం ఉంది, మా వెనకాల అనంత వెంకటరామరెడ్డి ఉన్నాడు, అనంత వెంకటరామరెడ్డి వెనకాల జగన్ ఉన్నాడు అనుకొని ఇంకా వాళ్ళు ఇంకా భ్రమల్లో ఉన్నారు. దయచేసి మాకి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆదేశించారో ప్రజల అభివృద్ధి కొరకు అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి గారైతేనేమి, మా జిల్లా అధ్యక్షులు వెంకటశివుడు గారైతేనేమి ఈరోజు అభి ప్రజలకు అభివృద్ధి చేసే విధంగా ముందుకు పోవాలనే దిశానిర్దేశం చేస్తున్నారనే ఒక్క సంకల్పంతో మేము కూడా అదే మార్గంలో పోవాలని ఆలోచిస్తున్నాం. మీరు దాడులు చేస్తామంటే మేము కూడా ప్రతి దాడులు చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. ఇంకా దయచేసి వైసీపీ నాయకులారా, మీరు గతంలో చేసిన అవినీతి కానీ అక్రమాల గురించి కానీ మా నాయకులు ప్రశ్నిస్తే మేము దాడులతో సమాధానం చెప్తామనుకుంటే ఇక్కడ చుట్టం ఎవరి చుట్టం కాదనేది మీరు తెలుసుకోవాలా. చట్టం ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. మీరు ఏ విధంగా గత ఐదేళ్లలో మా మీద పోలీసులను పెట్టి మమ్మల్ని వేధించి అనేక కేసులు నా మీద కూడా గతంలో రెండు సార్లు అక్కడ మా కార్పొరేటర్ క్యాండిడేట్ కూడా నా మీద రెండు సార్లు దాడి చేసినా కూడా మీరు ఆ రోజు పోలీసులను అడ్డం పెట్టుకొని చేశారు. కానీ మేము ఎక్కడే కానీ పోలీసులను కానీ మాకు అధికారం ఉందని కానీ ఎక్కడా కానీ చలామణి చేయడం లేదు. ఏదైతే మా జాతీయ నాయకులు, మా యువ నాయకులు, మా అనంతపురం ఎమ్మెల్యే గారు, మా జిల్లా అధ్యక్షులు ఏదైతే మాకు మార్గనిర్దేశాలు ఇచ్చారో ఆ వాటిలోనే పోతున్నాం. మీరు దాడులు చేసి అక్కడ బూత్ ఇన్ఛార్జ్ పని చేయకూడదు, ఆ బూత్లో ఉండకూడదు అనుకుంటే రానున్న ఎలక్షన్లో మీరు కార్పొరేటర్ కూడా నిలబడలేరు అనేది మీరు గుర్తించుకోవాలని చెప్పి మీడియా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. తస్మాత్ జాగ్రత్త.